మాకు అత్యంత ఆప్తులు, మా rotary member. Welcome to doctor G. మేము గౌతమ్ రెడ్డి గారి గురించి మీకు ఒక్క రెండు విషయాలు విన్నవించుకోవాలి. మరి డాక్టర్ గారి దగ్గరికి నేను ఒక పేషెంట్ నిమిత్తం మొట్టమొదటిసారిగా వెళ్ళటం జరిగింది. ఆ పేషెంట్ యొక్క విషయం మాట్లాడే టైంలో సార్ అయితే విషయం మాట్లాడుతున్నారు, కానీ ఆయన నా పాకెట్ అంక చూస్తున్నారు. ఏంటి అని ఆయన అయిపోయాక సార్ రొటీరియన్ అని అడిగారు ఆయన. అవును సార్ అన్నాను. నాకు రోటరీ అంటే చాలా ఇష్టం. నా చిన్నప్పుడు మా అమ్మగారు ఇన్నర్విల్, రోటరీ ఇన్నర్విల్లో ఉండేవారు. ఆవిడ చెప్తుండేవారు. అంటంతో మాకు రోటరీ గారికి కొద్దిగా రోటరీ అంటే ఇష్టంగా ఉండి తెలిసిందని చెప్పి వెంటనే అక్కడే నేను మా క్లబ్లో మీరు మెంబర్ అవ్వాలని అని అడిగాను. వెంటనే అప్పటికప్పుడు ఆయన ఫీజు కట్టేసి మెంబర్షిప్ తీసుకున్నారు. కానీ ఆయనకున్న బిజీ షెడ్యూల్ వల్ల మీటింగ్లకి రాలేకపోయారు. కానీ మేము ఎప్పుడు ఏ కార్యక్రమం అని చెప్పి తెలియజేసినా, మరి మేము గవర్నర్ ఆఫీస్ విజిట్ జరిగింది. ఆ సందర్భంగా అంబేద్కర్ గురుకుల పాఠశాల గవర్నమెంట్ది బొమ్మూరులో మారుమూల ఉన్న మాట్లాడకుండా రాజా గారు అది ఏమవుతుందో తెలుసుకుని మొత్తం చేసించేయండి అని అన్నారు. మరి వెంటనే మేము ఆ కార్యక్రమం గవర్నర్ గారి చేతుల మీద చేస్తాం. రోజు డాక్టర్ గారు వచ్చి కొబ్బరికాయ కొట్ట కుదరలేదు ఆపరేషన్ ఉండటం వల్ల. మరి ఆ తర్వాత వెళ్ళి ఆ కోర్టులు చూసి ఎంతో ముచ్చట పడిపోయే డాక్టర్ గారు. మరి దానికి దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు డాక్టర్ గారు మాకు ఇస్తాం జరిగింది. ఆ కోర్టులు వేస్తాం జరిగింది. అంత మహత్తర కార్యక్రమం రోటరీ క్లబ్ ఐకాన్ తరఫున డాక్టర్ గారు చేయించారు. అదే కాకుండా ఆ పిల్లలు వాళ్ళ క్రమశిక్షణ అక్కడ ఉన్న విధానం చూసి వెంటనే డాక్టర్ గారు, రాజా గారు మన క్లబ్ తరఫున ప్రతి సంవత్సరం ఈ స్కూల్లో వచ్చే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ వచ్చే పిల్లలకి నేను నా యొక్క అమౌంట్ ఇస్తాను, అది మీరు ప్రజెంట్ చేయండి వాళ్ళకి అని ఒక అవార్డుని అక్కడికక్కడ ప్రకటించారు. మరి ఆ పిల్లలందరూ కూడా పూజించేశారు వెంటనే డాక్టర్ గారిని. మరి ఇంత సహృదయం ఉన్న డాక్టర్ గారు ఎవరో కాదు, మన సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు, మరి ఎమ్మెల్యే గారు మన కాన్పర్తిలో వారి అబ్బాయే. మరి గోదావరి మన గౌతమి హాస్పిటల్ అని టీటీడీ కళ్యాణ మండపం రోడ్లో చాలా పెద్ద హాస్పిటల్ మొన్న ఈ మధ్యనే ఓపెన్ చేశారు.
ఇంత సహృదయమైన వ్యక్తి మాలో రోటీరియన్గా ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం. మున్ముందు కూడా అనేకమైన మంచి కార్యక్రమాలు చేస్తాంలో ఆయన చేదోడు వాదోడు ఉంటారని ఆల్రెడీ హామీ ఇచ్చేశారు కోసం. మరి ఇకపై కూడా డాక్టర్ గారి సేవలు మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ రోజు కూడా నేను వస్తారని నేను అనుకోలేదు, కానీ ఆదివారం సోమవారం బిజీ వారికి అయినా సరే బాగోదు అస్తమాలు పిలుస్తున్నారు, ఒకసారి వెళ్ళకపోతే బాగోదని వచ్చినట్టున్నారు. Thank you doctor గారు, మీ యొక్క విలువైన టైంని మన క్లబ్కి ఇచ్చినందుకు మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you. అందరికీ నమస్తే అండి. Thanks to Rotary Club Rajahmundry Icons for recognizing the doctor community and felicitating the doctor members in the club. Thank you very much.